కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్ర ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దగా డిఎస్సి విడుదల చేశారని ఆరోపించారు. వెంటనే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 23 లక్షల ఉద్యోగాలు విడుదల చేయాలని, రాష్ట్రంలో నిరుద్యోగులను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో నిరుద్యోగులు వైకాపా ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని తూతూ మంత్రంగా డిఎస్సి విడుదల చేసి 20 రోజుల్లో పరీక్ష నిర్వహించడం దారుణమన్నారు. వెంటనే జీవో నెంబర్ 17 రద్దు చేయాలని కోరారు.
సిగ్గు సిగ్గు 4.5 సంవత్సరాలు మానుకొని 40 రోజులు పరీక్ష కేటాయించడం అంటే సిగ్గు సిగ్గు. 4.5 సంవత్సరాలు ఊరికే ఉండి 40 రోజులు పరీక్ష కేటాయించడం అంటే
సిగ్గు సిగ్గు. 20 రోజులు మాత్రమే టెట్ పరీక్షకు సమయం ఇవ్వడం అంటే సిగ్గు సిగ్గు. 40 రోజులు డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించడం అంటే పోస్ట్ ఖాళీ ఉంటే 6,000కు నోటిఫికేషన్ ఇవ్వడం అంటే సిగ్గు సిగ్గు. రాష్ట్ర వ్యాప్తంగా 23,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే 6,000 పోస్టులకు భర్తీ చేయడం అంటే విధానాన్ని వెంటనే వర్ధిల్లాలి అఖిల భారతీయ యువజన సమాఖ్య, వర్ధిల్లాలి డిఎస్సి అభ్యర్థుల ఐక్యత, వర్ధిల్లాలి డిఎస్సి అభ్యర్థుల ఐక్యత. వరకు ఇవ్వాలి డిఎస్సి పరీక్షకు 3 నెలల గడువును, ఇవ్వాలి డిఎస్సి పరీక్షకు 3 నెలల గడువును. సిగ్గు సిగ్గు. 20 రోజులకే టెట్ ఎగ్జామ్ నిర్వహించాలి.
రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి 23,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ కర్నూలు జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు కలెక్టరేట్ ఎదుట నిరుద్యోగ అభ్యర్థులతో కలిసి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము ఈ సందర్భంగా నిరుద్యోగుల పక్షాన అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ప్రభుత్వ లెక్కల ప్రకారమే కేంద్ర ప్రభుత్వం 55,607 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం 23,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్తా ఉంది. కానీ ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో కేవలం 6,100 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేశారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి పరీక్షా తేదీకి సంబంధించి 45 రోజులు కనీస సమయం ఉండాలి. కేవలం 20 రోజులు 30 రోజుల సమయాన్ని ఇచ్చి ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ ఇస్తున్నాము, పరీక్షలు రాయండి అని రానున్నటువంటి 2024 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి నిరుద్యోగుల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము తప్పుపడుతూ ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు ఎప్పుడో రద్దయినటువంటి అప్రెంటిస్ విధానాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి నిరుద్యోగులను మోసం చేయడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితుల్లో వెంటనే ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి 23,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేసి వాళ్ళకి చదువుకోవడానికి సరైనటువంటి సమయం ఇచ్చి వాళ్ళకి పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ కింద స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. దానికి సంబంధించి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 7,000 మంది నిరుద్యోగులు ఇప్పటికే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రేపు 10వ తారీఖున విజయవాడ నుంచి చలో కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి స్పెషల్ డిఎస్సి కూడా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.